Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, Bigg Boss Telugu 8వ సీజన్ మొదలై నెల రోజులైపోయింది. అయిన వాళ్లను వదిలేసి వచ్చిన హౌస్మేట్స్కు ఇంటి మీద ఆల్రెడీ బెంగ మొదలైంది. ఈ బెంగను ఎంతో కొంత తీర్చేందుకు బిగ్ బాస్ ఇంటి భోజనం ప్లాన్ చేశాడు. కంటెస్టెంట్లకు వారి ఇంటి నుంచి రుచిరకమైన భోజనం తెప్పించాడు. అలాగే ప్రియమైన వారి లేఖలు సైతం వచ్చాయని గుడ్ న్యూస్ చెప్పాడు. కానీ అంతలోనే మరో బ్యాడ్ న్యూస్ చెప్పాడు. కన్ఫెషన్ రూంలోకి వెళ్లే ప్రతి కంటెస్టెంట్ తన ముందు ఇద్దరికి సంబంధించిన ఫుడ్ ఉంటుంది. అందులో ఒక్కరి ఫుడ్ మాత్రమే తీసుకుని మరొకరిది తిరస్కరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో యష్మి ఎదుట నిఖిల్ కోసం అతడి తల్లి చేసిన వంటను, మణికంఠ కోసం అతడి భార్యే చేసిన వంటను రెడీగా పెట్టారు. వీరికి ఇంటి నుంచి లెటర్స్ కూడా వచ్చాయని బిగ్ బాస్ తెలిపాడు. అయితే మణికంఠపై పీకలదాకా కోపం పెంచుకున్న యష్మి నిఖిల్కే ఇస్తానంది. దీంతో మణి విదేశాల్లో ఉన్న తన భార్య ఇండియాకు ఎందుకొచ్చేసిందో అర్థం కావట్లేదు, ఈ షో వల్ల ఏమైనా జరిగుంటుందా అని ఏడ్చేశాడు. అటు మణికంఠకు పృథ్వీ యష్మి ఫుడ్ ఎదురుగా పెట్టి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నాడు. అందుకు మణి పృథ్వీకే ఇంటి భోజనం ఇవ్వాలనుకుంటున్నట్లు తెలిపాడు. ఈ నిర్ణయం విని యష్మి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. ఇక ఈ ఇంట్లో ఎవరంటే బాగా ఇష్టం అని నిఖిల్ను ప్రశ్నించగా అతడు సోనియా పేరు చెప్పాడు. మరి ఎవరెవరు ఇంటి భోజనాన్ని ఆస్వాదించారో తెలియాలంటే నేటి ఎపిసోడ్ వచ్చే వరకు ఆగాల్సిందే. Friends, please subscribe, like, comment.